నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కొలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. 4.0 లోడ్ అయిపోయింది. మరి మంత్రులు నియమించారు, మంత్రులకి శాఖలను కూడా కేటాయించారు. దీనిపై అనేక రకాల కామెంట్లు వినిపించాయి. అయితే సీనియర్స్కి అవకాశం ఇవ్వలేదు, మొత్తం కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారని చెప్పి ప్రత్యర్థులు కామెంట్లు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్స్ అంతా మీడియా ముఖంగా రెస్పాండ్ అయ్యారు. సో అటు అయ్యన్న పాత్రుడు కానీ, యనమల రామకృష్ణుడు కానీ, రఘురామకృష్ణరాజు ఇలాంటి వాళ్ళంతా రెస్పాండ్ అయ్యి వాళ్ళంతా కూడా అభినందిస్తున్నారు, యువతని ప్రోత్సహిస్తున్నారు చంద్రబాబు నాయుడు. సో ఇది చాలా అభినందనీయం అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పుడు అందరూ కూడా చర్చించుకుంటుంది ఏంటంటే, మరి స్పీకర్ ఎవరు, డెప్యూటీ స్పీకర్ ఎవరు, చీఫ్ విప్ ఎవరు, మరి ఒక్కరుంటారా ఇద్దరుంటారా చీఫ్ విప్లు అని చెప్పేసి కూడా రకరకాల అనుమానాలు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కిషోర్ చెప్పండి, సో ఎవరికి ఇచ్చే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రధానంగా స్పీకర్ పదవి మీద అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ట్రిపుల్ ఆర్కి స్పీకర్ స్పీకర్ అని చెప్పేసి అసలు ఆయనకి సీటు రాకముందు నుంచి, నరసాపురం ఎప్పుడైతే ఆయనకి దక్కలేదో అప్పటి నుంచి ఇంకేముంది, హ్యాపీగా ఎమ్మెల్యేగా తీసుకోండి, రేపటి రోజున స్పీకర్ అవ్వండి, మీరు స్పీకర్ చైర్లో కూర్చుంటే మీ ముందు జగన్మోహన్ రెడ్డి కూడా నిలబడలేడు అని చెప్పేసి కామెంట్లు చేయటం, ఆ కామెంట్లు ఆయన కూడా సరదాగా అనేక సందర్భాల్లో ప్రస్తావించటం. సో స్పీకర్ అంటే రఘురామకృష్ణరాజు పేరు వినిపించేలాగైతే మనకి ఒక అభిప్రాయం అయితే అక్కడ స్థిరపడిపోయింది. అందరూ కూడా రఘురామకృష్ణరాజుకే అవకాశం ఉందని చెప్పేసి అనుకున్నారు. అయితే అనూహ్యంగా ఆ స్థానంలో సీనియర్ నేతకు అవకాశం కల్పిస్తూ చంద్రబాబు నాయుడు తాజాగా నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం తెలియవస్తుంది. ఆయన మరెవరో కాదు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత chintakayala ayyanna patrudu.
Ayyanna Patrudu.
సో ఈయన దాదాపు 1983 నుంచి పార్టీ పెట్టిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పక్క చూపులు చూడలేదు, విధేయతకు మారిపోయారు. అట్ the same time ఇప్పటివరకు ఆయన కెరీర్లో 10 సార్లు ఎన్నికల్ని ఎదుర్కొంటే దాదాపు 7 సార్లు గెలిచారు. అనేక దఫాల్లో ఎన్టీఆర్ హయాంలోనూ చంద్రబాబు నాయుడు హయాంలోనూ అనేక దఫాల్లో మంత్రివర్గంలో స్థానం సంపాదించుకున్నటువంటి సీనియర్ నేత. ఉత్తరాంధ్ర అంటే తెలుగుదేశం పార్టీలో గుర్తొచ్చేటటువంటి అనేక మంది సీనియర్ నేతల్లో chintakayala ayyanna patrudu ఒకడు. ఇక 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి సర్కారులో ఈయన చేసినటువంటి పోరాటం, ఈయన చేతికి నోటికి పని చెప్పినటువంటి తీరు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీస్ వ్యవస్థ ఈయన ఇబ్బంది పెట్టినటువంటి విధానం, ఈయన అరెస్ట్ చేసేందుకు ఏదో పాకిస్తాన్ బోర్డర్కి వెళుతున్న రీతిలో హంగామా చేయటం, అర్ధరాత్రి 3 గంటలప్పుడు ఒక 200-300 మంది పోలీసులు ఆయన ఇంటిని చుట్టుముట్టి తలుపులు బద్దలు కొట్టి మరీ తీసుకెళ్లే ప్రయత్నం, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడికి ఈసారి మంచి పదవి రాబోతుంది, వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి అందరూ ఊహించారు. అయితే మంత్రివర్గంలో స్థానం దొరుకుతుంది అనుకున్నారు, కానీ అనేక సమీకరణాల రీత్యా ఈయనకి ఈసారి అయితే మంత్రివర్గంలో చోటు దక్కలేదు. కానీ స్పీకర్గా అయితే తాజాగా Ayyanna Patrudu పేరు తెర మీదకు వచ్చినట్లుగా, ఇంకా అనేక పేర్లు వచ్చినా సరే ఈయనకే ఆమోద ముద్ర వేసినట్లుగా అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది.
రైట్. అంటే ఇప్పటి వరకు స్పీకర్ అంటే ఒక శాంతమూర్తులనే మనం ఎక్కువగా చూసాం.
అవును,
రైట్. అంటే కోడెల శివప్రసాద్ గారు కానీ, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇలాంటి వాళ్ళనే చూస్తూ వచ్చాం. కానీ ఈయన మాత్రం ఈయన మాటల తూటాలు ఏ విధంగా ఉంటాయో తెలుసు. సో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు కోడెల శివప్రసాద్ విషయంలో కూడా అదే జరిగింది మనకి. ఆయన కొంచెం రఫ్ అండ్ టఫ్, పల్నాడులో ఆ తరహాలో ఉండకపోతే కష్టం. ఆయన కొంచెం డేరింగ్ అండ్ డాషింగ్ టైప్గా ఉండేటటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తిని స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టి పాపం ఆయన పూర్తిగా చేతులు కట్టేశారు, కట్టడి చేస్తున్నారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆయన సీనియారిటీ గౌరవం ఇచ్చి ఇప్పుడు కోడెల శివప్రసాద్ కాబట్టి ఆ సభను అలా హ్యాండిల్ చేయగలిగారు 2014 నుంచి 19 వరకు. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి గొడవ, గలాట, రభస, కొన్ని అగ్లీ సీన్స్ ఇవన్నీ అసెంబ్లీలో మనం చూసినటువంటి నేపథ్యంలో ఆయన కాబట్టి ఆయన సీనియారిటీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయనకు ఆ అవకాశం ఇచ్చారు, ఆయన దాన్ని నిలబెట్టుకోగలిగాడు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో అదే రకంగా ఇప్పుడు ఈయన సీనియర్ కాబట్టి మంత్రి పదవి ఇవ్వలేని పరిస్థితుల్లో అత్యుత్తమైనటువంటి పోస్టులో కూర్చోబెట్టాలి కాబట్టి ఆయన మీద ఆ భారం అంతా మోపి. ఎందుకంటే రేపు ఖచ్చితంగా ప్రతిపక్షం లేదు పూర్తిగా, 11 సీట్లకు మాత్రమే పరిమితమైన పరిస్థితి. అయినా సరే ఆ లోటు కనిపించకుండా, ఏ విమర్శలు రాకుండా చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి సీనియారిటీకి, విధేయతకి పెద్ద పీట వేస్తూ ఈయనకైతే ఈ యొక్క అవకాశం కల్పించినట్టుగైతే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
అన్నట్టు మనం యా ప్రత్యర్థుల్లో కూడా ఈసారి ఫైర్ బ్రాండ్స్ అంతా ఓడిపోయారు.
అవును, ఎస్.
సో వాళ్ళు ఎవరైతే అసెంబ్లీకి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే నాకు తెలిసి ఈ 11 మందిలో అసెంబ్లీలో మాట్లాడగలిగే వాళ్ళు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి, అంతే కదా.
అంతకుమించి పెద్దగా మనం భూతద్దం పెట్టి వెతికినా కానీ గొప్ప వాగ్దాటి కలిగిన వాళ్ళు, సరే సీనియర్ నేతగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నా ఆయన అంత గొప్ప మాటకారు అయితే ఏం కాదు.
ఆయన అసెంబ్లీలో యా
ఆయన మాటల తోటాలు పేల్చగలిగేటటువంటి వ్యక్తి అయితే కాదు. ఆయనంతా ఆయన పని ఆయన చేసుకుంటూ పోయే వ్యవహారం తప్ప పెద్దగా ఇది లేదు. కాబట్టి ఆ భారం అంతా జగన్మోహన్ రెడ్డి మీద పడుతుంది. So at the same time మరి ఏ రకంగా ఆయన పాత కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు అన్నింటినీ మరి ఓర్చుకుంటూ ఏ రకంగా ఫేస్ చేస్తారు, ఈయన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఫేస్ చేస్తాడో అయితే ఖచ్చితంగా చూడాల్సిన అవసరం. ఇక నెక్స్ట్ మనం చీఫ్ విప్గా ధూళిపాళ నరేంద్రకు అవకాశం కల్పించబోతున్నట్టుగా చాలా స్పష్టంగా సమాచారం ఉంటుంది.
రైట్. ఇక chief whip.
అసలు యాక్చువల్లీ మంత్రివర్గంలో ఆయనకు స్థానం ఉండాలి, చాలా సీనియర్ నేత. సో ధూళిపాళ నరేంద్ర ఖచ్చితంగా ఈసారి మంత్రివర్గంలో స్థానం ఉంటుంది. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారులో ఈయన ఇబ్బందులు పడ్డారు, ఈయన డైరీలు స్వాధీనం చేసుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి. అయినా సరే కేసులు పెట్టించుకుని జైలు పాలైనటువంటి నేత. అయినా సరే ఎక్కడ వెనకడుగు వేయకుండా అదే రకంగా పోరాటం కొనసాగించారు. సో చాలా సీనియర్, సుదీర్ఘకాలం అసలు ఓటమి ఎరగకుండా ఒక్క 4-5 సార్లు దఫాలుగా గెలిచినటువంటి మొన్న బహుశా 2019లో ఓడిపోవడం తప్ప అంతకుముందు పెద్దగా ఓటమంటే ఆయనకు తెలియదు.
యా, 19లో
సో మళ్ళీ అలాంటి సీనియర్ నేతకి కానీ సామాజిక సమీకరణాల దృష్ట్యా గుంటూరులో ఇటు పదవులు ఇచ్చేశారు కాబట్టి ఆల్రెడీ అటు నారా లోకేష్కి మంత్రి పదవి దక్కింది, at the same time Nadendla మనోహర్కి.
ముగ్గురికి ఇచ్చేశారు.
So ఒకే సామాజిక వర్గం నుంచి ఇటు గుంటూరు జిల్లా నుంచి ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి కాబట్టి ఉమ్మడి గుంటూరు నుంచి.
యా,
ఇక ఆ సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఈయనకైతే ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపించలేదు. అదే సామాజిక వర్గానికి చెందిన ఒకవేళ నారా లోకేష్ కనుక పదవి తీసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా ఈయనకి ఆ స్థానం ఉండేది.
డెఫినెట్గా ఉండేది. యా,
కాబట్టి దానికి తగ్గట్టుగానే క్యాబినెట్ ర్యాంకు హోదాలో chief whip పదవిని ధూళిపాళ నరేందర్కి కట్టబెట్టబోతున్నట్టుగైతే చాలా తాజాగా అందుతున్నటువంటి సమాచారం. దాదాపుగా ఫైనల్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది అనేటువంటి సమాచారం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది.
రైట్. అంటే ఇప్పుడు ఒక డౌట్, అంటే డిప్యూటీ సీఎం అనేది గతంలో ఇద్దరికి, అంటే 2014-19 బిట్వీన్లో అయితే ఇద్దరికి ఇచ్చారు, దాని తర్వాత నలుగురికి ఇచ్చారు వీళ్ళు, అంటే ఐదుగురికి ఇచ్చారు.
అవును, ఐదుగురికి మొత్తం.
అండ్ తెలంగాణలో కూడా మనం గత ప్రభుత్వం చూసాం, ఇద్దరికి ఇస్తూ వచ్చారు.
అవును
సో ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇస్తూ కేవలం ఒక్కరికి మాత్రమే ఆ పదవి ఇవ్వటం జరిగింది.
అవును, డిప్యూటీ సీఎం, ఎస్.
So in the same way chief whip ఒక్కరే ఉంటారంటారా?
అది మనం ముందు ముందు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే chief whip అనేది ఒకవేళ మళ్ళీ ఒకళ్ళే ఉంటారా లేదంటే ఇంకా కావాల్సి వస్తుందా అనేటటువంటి పరిస్థితులు అనేవి ముందుగా మనం చెప్పలేం.
ఓకే.
తాజాగా అందుతున్న సమాచారం బట్టి చూసినట్లయితే ఈయనకు మాత్రం chief whip అనేది ఖాయమైనట్టుగా తెలుస్తోంది. At the same time deputy speaker రేస్లో కొంతమంది సీనియర్లు కూడా ఉన్నట్టుగా రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు కానివ్వండి, ఇంకొంతమంది ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది.
ఓకే,
ఇక మిగతా విప్ పోస్టులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కడో చోట రఘురామకృష్ణరాజును కూడా అకామిడేట్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి స్పీకర్ పదవి ఇస్తారనేటటువంటి ఊహాగానాలు ఉన్నా సరే వాటన్నింటిని పటాపంచలు చేస్తూ సామాజిక సమీకరణాల నేపథ్యంలో సీనియర్ అయినటువంటి, అంటే సమాన స్థాయిలో సీనియర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవిని కట్టబెట్టేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. చీఫ్ విప్గా సమర్థుడు, వాగ్ధాటి కలిగినటువంటి వాడు, అనేక సమీకరణాల వల్ల మంత్రి పదవి దక్కించుకోలేకపోయినటువంటి ధూళిపాళ నరేంద్రకి chief whip పదవి అయితే ఖాయమైనట్లుగా చాలా స్పష్టమైనటువంటి సమాచారం అయితే అందుతుంది.
రైట్. ఇంకొక విషయం ఏంటంటే చిత్తూరులో కూడా ఎలాంటి మంత్రి పదవి దక్కలేదు అంటూ కూడా చిత్తూరు ప్రజలు చాలామంది మాట్లాడుతున్న తరుణంలో వాళ్ళకి అక్కడి నుంచి కూడా ఒక పదవి ఉంటుంది అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంది అంటారు? అమర్నాథ్ రెడ్డి కానీ, కిషోర్ కుమార్ రెడ్డి కానీ.
ప్రస్తుతం అయితే ఆ యొక్క అవకాశం అయితే లేదు. బహుశా మంత్రి పదవులు దాదాపుగా పూర్తయిపోయినట్టే ఇప్పట్లో అయితే అవకాశం అయితే కనిపించట్లేదు. చిత్తూరు నుంచి ఏకంగా ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఇంకా అవకాశం కూడా ప్రస్తుతం ఆయనకైతే లేదని మనం అనుకోవచ్చు.
<laughs>
మొత్తానికైతే తాజా అప్డేట్స్ ఏంటంటే ధూళిపాళ నరేంద్రకి chief whip, అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవి అయితే దాదాపుగా ఖరారైపోయింది.
ధూళిపాల నరేంద్రకి అండ్
100% అతి తొందరలోనే ప్రకటన వచ్చేటువంటి ఛాన్స్ కూడా కనిపిస్తోంది.